హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను కనుక చాలా బాగున్నాను. ఈరోజు కనుక నేను కుక్కర్లో క్యాబేజీ శనగపప్పు కూర చేశానండి. ఈ కూర చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ముందుగా కనుక స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని రెండు టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుని కొంచెం వేయించుకున్న తర్వాత తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసుకుని ఉల్లిపాయలు కొంచెం రంగు మారేదాకా అయితే కనుక మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా అయితే కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ తురుము కూడా వేసుకుని మూత పెట్టుకుని క్యాబేజీ కొంచెం మగ్గేదాకా అయితే కనుక ఉంచాలండి. క్యాబేజీ కొంచెం మగ్గిన తర్వాత తర్వాత టమాటాలు వేసుకుని టమాటాలు వేయించి కొంచెం నీరు బయటకు వచ్చేలాగా అయితే మూత పెట్టుకోవాలి. చూసారు కదా, కొంచెం వాటర్ అయితే కనుక బయటకు వచ్చాయి టమాటాల నుంచి. తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకుని దాంట్లో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, అంటే కారాన్ని బట్టి అండి మీరు ఎంత తింటారో అంత. నేను దాన్ని కొంచెం ఒక అర టీ స్పూన్ వేసుకున్నాను కొద్దిగా కారం. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, రెండు టీ స్పూన్ల గరం మసాలా వేసుకుని ఆ మసాలాలన్నీ కూడా కర్రీకి పట్టేటట్టు కలుపుకోవాలండి. తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ అయితే పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక విజిల్ వచ్చేదాకా కనుక ఉడికించుకోవాలి. ఈ కర్రీ చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, క్యాబేజీ అది శనగపప్పు కూడా చాలా వరకు మగ్గాయి. ఒకవేళ ఏమైనా మీకు ఏమైనా వాటర్ అనిపిస్తే కనుక ఒక రెండు నిమిషాలు స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టండి, ఆ వాటర్ అంతా కూడా పీల్చుకుంటుంది. తర్వాత చివరిగా అయితే కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడం అండి. Thanks for watching. Bye bye.